Hello friends, welcome to ELIP property. Friends, మన నార్సింగి TSPA జంక్షన్కి నియర్ బైగా ఉన్న సన్ సిటీ బండ్లగూడ జాగీర్ లొకేషన్లో మనకు 24 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో డెవలప్ చేసిన ఒక గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో మనకు semi furnished interior wood work ఉన్న ఒక resale 5 BHK triplex villa property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే కోకాపేట్, నార్సింగి, TSPA junction అంటే అప్పా జంక్షన్ దాని సరౌండింగ్ లొకాలిటీలో మనకు ORR కనెక్టివిటీకి నియర్ బైగా మెయిన్ ప్రైమ్ లొకాలిటీలో ఇండిపెండెంట్ లేదా మన gated community triplex villa property కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఈవెన్ మనకు బండ్లగూడ జాగీర్ అనేది అత్తాపూర్ లొకేషన్ కూడా నియర్ బైగా ఉంటుందండి. ఇటు మనకు ORR కనెక్టివిటీకి అటు ప్రైమ్ లొకేషన్కి ఎగ్జాక్ట్ మధ్యలో ఉంటుంది. అండ్ మెయిన్ రోడ్ కనెక్టివిటీ నుంచి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో కమ్యూనిటీ ఉంటుందండి. అండ్ ORR exit నుంచి మన కమ్యూనిటీకి డిస్టెన్స్ వచ్చేసి 4 కిలోమీటర్స్ ఉంటుంది. నియర్ బై రోడ్ యాక్సెస్ వైజ్గా డిస్టెన్స్ ఫస్ట్ మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని తర్వాత ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ క్లియర్గా డిస్కస్ చేద్దాం. మన గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్టిక్ ఇక్కడ నుంచి మనకు ప్రాపర్టీకి డిస్టెన్స్ 9 నుంచి 10 కిలోమీటర్స్ మధ్యలో ఉంటుందండి. మేజర్గా మనకు ORR connectivity తోటి ఈ లొకేషన్స్లో మనకు ఫైనాన్షియల్ డిస్టిక్ కానీ, గచ్చిబౌలి కానీ, నానక్రామ్గూడ కానీ రోడ్ యాక్సెస్ ఉన్న కమ్యూనిటీస్లో మామూలుగా రెసిడెన్షియల్గా స్టే చేయడానికి IT people ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. పైగా ఇది gated community villa project, triplex villa, semi furnished interior wood work ఉంది. అండ్ మనకు విల్లా ప్రాపర్టీ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే 300 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో మనకు 3412 3412 స్క్వేర్ ఫీట్ తోటి triplex 5 BHK plus home theatre సంబంధించిన స్పేస్ ఈ ఫ్లోర్ ప్లాన్లో ప్రొవైడ్ చేశారు. అండ్ కమ్యూనిటీ డెవలప్ చేసి ఒక 4 to 5 years అయి ఉంటుందండి. ప్రాపర్టీ ఓనర్స్ ఎందులో స్టే చేసి వెకేట్ చేశారు, వేరే లొకేషన్కి షిఫ్ట్ అయ్యారు. ప్రజెంట్ మనకి ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. ప్రాపర్టీ ఏరియా మనకు చూస్తే చుట్టూ కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్కి అండ్ విల్లా కన్స్ట్రక్షన్ మధ్య సెట్ బ్యాక్స్ సఫిషియెంట్గా అవైలబుల్ ఉన్నాయి. దీనివల్ల మనకు villa inside natural ventilation light అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. ఈ టోటల్ కమ్యూనిటీ మనకు 24 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో 191 విల్లాస్, 191 విల్లాస్ ఇందులో టోటల్ కన్స్ట్రక్షన్ చేసింది. విల్లా కమ్యూనిటీ చాలా బాగుంటుందండి. మనకు HMDA RERA అప్రూవల్తోని ఈ విల్లా ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. అండ్ విల్లాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్కి వచ్చేసి గ్రౌండ్ లెవెల్లో మనకు out side car parking space, మనకి ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే drawing area, living area, dining space, kitchen, కిచెన్కి అటాచ్డ్గా utility space and మనకి guest bedroom with attached washroom, stairs కింద మనకు ఒక పౌడర్ రూమ్ లేదా కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. విల్లా మాత్రం స్పేషియస్గా ఉంది.
సో స్టేర్స్ కింద సంబంధించి కామన్ వాష్రూమ్ లేదా పౌడర్ రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. గెస్ట్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. వాష్రూమ్ వచ్చేసి western option wall mounted provide చేశారు. మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి స్టేర్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు వీడియో కంటిన్యూషన్లో కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది HMDA అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ విల్లా ప్రాజెక్ట్ కాబట్టి ఈ విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకు సన్ సిటీ బండ్లగూడ జాగీరు TSPA జంక్షన్కి నియర్ బైగా ఉంటుంది. అండ్ మనకు మేజర్ IT కారిడార్కి 9 to 10 kilometres డిస్టెన్స్లో మనకి ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉందండి. అండ్ ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన కామన్ లివింగ్ ఏరియా ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు 3 బెడ్రూమ్స్, ఒక sitout balcony, common living area అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ మల్టీపర్పస్ రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ సిట్అవుట్ బాల్కనీ, ఇది విలా యొక్క ఫ్రంట్ సైడ్ వ్యూ అనేది వస్తుందండి. కమ్యూనిటీ ఇంటర్నల్ రోడ్స్ అని మనకు 30 feet black top roads provide చేశారు. అండ్ కమ్యూనిటీకి సంబంధించి మనకు అవెన్యూ ప్లాంటేషన్ కూడా చేయించారండి. Electricity, underground drainage system, sewage treatment plant, water pipe line connectivity, అన్ని అమ్యూనిటీస్ అండ్ ఫెసిలిటీస్ ఈ కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయి. ఆల్రెడీ మనకు అన్ని విల్లా యూనిట్స్లో రెసిడెన్స్ 100% ఆక్యుపెన్సీ ఉందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option wall mounted ఇచ్చారు. ప్రతి బెడ్రూమ్లో మనకు వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్, వుడ్ వర్క్ అయితే చేయించారండి. ఒకవేళ రెంటల్ ఇన్కమ్ని జనరేట్ చేసుకునే ప్లానింగ్ తోటి ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయాలన్నా కానీ ఇక్కడ మనకు రెంటల్ ఆక్యుపెన్సీ కూడా బాగానే ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. కొన్ని బెడ్రూమ్స్లో మనకు స్ప్లిట్ ఏసీస్ అయితే ఇన్స్టాల్ చేశారండి. అండ్ ఫాల్ సీలింగ్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్ సంబంధించిన storage space and attached washroom ఇక్కడ ప్రొవైడ్ చేసింది. కొన్ని వాష్రూమ్స్లో మనకు గీజర్ కూడా ఫిట్ చేశారు. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు 100% ఏరియా కవర్ చేశాను. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనం ఇప్పుడు ఫస్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము స్టేర్స్ ద్వారా. స్టేర్స్ దగ్గర మాత్రం ఫ్లోరింగ్ మన గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి.
మరి ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు టెర్రస్ బాల్కనీ, ఒక fifth bedroom with attached washroom and home theatre సంబంధించిన స్పేసు, అది మల్టీపర్పస్గా యూజ్ చేసుకునేటట్టు ప్రొవిజన్ అయితే ఉంది. కాకపోతే ప్రతి బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ అయితే అవైలబుల్ ఉందండి. ఒక బెడ్రూమ్కి మాత్రం కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఉంది. అండ్ దీని ఆపోజిట్గా మనకి ఏదైతే రూమ్ ఉందో అది మనకు హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అండి. ఇది హోమ్ థియేటర్ సంబంధించిన స్పేసు. అండ్ ఇందులో కూడా మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ మీకు ఇప్పుడు విల్లాకి సంబంధించిన టెర్రస్ బాల్కనీ ఓపెన్ స్పేస్ ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఈ స్పేస్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అండి. టెర్రస్ గార్డెన్ డెవలప్ చేసుకోవచ్చు, సోలార్ ప్యానల్స్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు, పవర్ బ్యాకప్ సిస్టమ్ అనేది మనకి ఇందులో అరేంజ్ చేసుకోవచ్చు. మోస్ట్లీ మనకు విల్లా ఫ్లోర్ ప్లాన్ అయితే క్లియర్గా కవర్ చేశాను. నెక్స్ట్ మన కమ్యూనిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఇది గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్ సంబంధించిన క్లబ్ హౌస్, కొన్ని అమ్యూనిటీస్, పూల్ ఏరియా ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. మనకు 24 ఎకర్స్ అండి టోటల్ విల్లా ప్రాజెక్టు. ఆల్మోస్ట్ మనకు రౌండ్ ఫిగర్గా ఒక 200 విల్లాస్ ఇందులో కన్స్ట్రక్షన్ చేసింది. మేజర్గా మనకి ఇందులో east and west and north ఫేసింగ్లో విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ క్లబ్ హౌస్ ఏదైతే బిల్డింగ్ ఉందో ఆ బిల్డింగ్లోనే మనకి ఇండోర్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారండి. అండ్ కమ్యూనిటీలో మన గ్రీనరీ చాలా బాగుంటుందండి మెయింటెనెన్స్ పరంగా కానీ. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.